హాయ్ నమస్తే ఫ్రెండ్స్. మన చేతి వేళ్ళు సమానంగా లేవు. మన చేతిలో ఉన్న ఏళ్ళు సమానంగా లేవు. కానీ మనం చేతి వేళ్ళు ఇట్లా మడిచినప్పటికీ మనకి సమానంగా వస్తాయి. ఇట్లా మడుచుకున్నప్పటికీ సమానంగా వస్తాయి. ఇట్లా తెరిస్తే సమానంగా ఉండవు. దీనికి సమాధానం ఏమంటే, మన జీవితంలో మనం మడుచుకొని ఏ విధంగా ఈ విధంగా మడుచుకుంటే నాలుగు ఒకే లెవెల్లో వచ్చాయో ఆ విధంగా మనము కూడా ఒక టైం కాకపోతే ఒక టైం ఒక క్రమశిక్షలో నడవాలని ఒక అర్థం. జీవితం అనేది చాలా సులభము కాదు. కష్టపడింది ఏది రాదు. ఈ ఏళ్ళు.